కాంచీ క్షేత్రము. అక్కడ ఒక పిల్లవాడు, ఓ తల్లిదండ్రులకు ఓ బ్రాహ్మణుల ఇంట్లో ఒక పిల్లవాడు పుట్టాడు. పిల్లవాడు మూగవాడు పుట్టుకతోనే. అందరూ ఎవరు సమాజంలో మామూలుగా అన్నీ ఉన్నవాళ్ళంటేనే పట్టించుకోరు, ఏమీ లేనివాడంటే ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకోలేదు. తల్లిదండ్రులకు కూడా ఏదో కొంతకాలానికి పాపం విసుగు వచ్చింది వాళ్ళకు కూడా. ఏమో వీడు మాట్లాడడు, మాట లేదు, ఏమీ లేదు, వీడిని ఇలా ఎంతకాలమో ఏమో అని పాపం తల్లికి ఆందోళన, తండ్రికి దిగులు. ఒకనాడు తల్లిదండ్రులకు చెప్పకుండా వీడు ఆలయంలోకి వెళ్ళి కూర్చున్నాడు. కామాక్షీదేవి సన్నిధిలో వెళ్ళి కూర్చున్నాడు. మధ్యాహ్నం నైవేద్యము, తాంబూలం చర్వణము అంత సమర్పణం, తాంబూలం సమర్పయామి అన్న తర్వాత మంగళహారతి ఇచ్చి ఆ మధ్యాహ్నపు పూజ అయిపోయింది కదా అని తలుపు తాళం వేసుకుని అర్చకుడు వెళ్ళిపోయాడు. పెద్ద దేవాలయము కదా, ప్రాంగణం అంతా ఉన్నది. ఆ ప్రాంగణంలో ఈ పిల్లవాడు దుఃఖిస్తూ కూర్చున్నాడు. అమ్మవారు మధ్యాహ్నం వేళ తాంబూలము వేసుకున్న తర్వాత అలా సంచరిస్తూ వస్తున్నది. మామూలు తల్లికే పిల్లల్ని చూస్తే ప్రేమ కలుగుతుంది. ఆమె జగజ్జనని. వీడిని చూసింది, అయ్యో పాపం పిల్లవాడే వీడు, దుఃఖిస్తున్నావా నాయన అని అలా నములుతూ ఉన్నటువంటి తాంబూలాన్ని ఇలా కొంచెం తీసి వాడి నాలుకకు అలా అంటించింది, కొంచెం అలా పెట్టింది ప్రసాదము. మామూలుగా తల్లులు కూడా తాంబూలం నమిలేటప్పుడు పిల్లలు ఎంట పడుతుంటారు, అమ్మ నాకు కొంచెం నోరు ఎర్రగా అయిందంటే వాడికి ఎర్రగా నోరు కావాలని పిల్లవాడు ఎమ్మడి పడుతూ ఉంటాడు తల్లికి. సరేరా అని తల్లి కొంచెం వాడి నోట్లో పెడుతుంది. వాడికి కూడా నాలుక ఎర్రగా అయిందని అద్దంలో చూసుకుని మురిసిపోతుంటాడు పిల్లవాడు. అలా అమ్మవారు మరి ఆమె నాలుకకు అలా తాంబూల చర్వణము, ఆమె నమిలిన తాంబూల చర్వణము పెట్టిందంటే అది ఎంత అనుగ్రహము. ఆ పిల్లవాడికి వెంటనే మాటలు కాదు కదా, మహాకవిత్వము నోటి వెంట జాలువారినది. గగనాత్ చంద్రద్యుతిరివ, అవధాన సరస్వతి పీఠమని యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. నేను ఇప్పటికి 30 ఏళ్ల క్రితం పాడాను అది. ఇలాగే చెప్పుంటాను దాంట్లో నేను. గగనాత్ చంద్రద్యుతిరివ, ఆకాశము నుంచి వెన్నెల నేల మీద ప్రసరించినట్లుగా అమ్మవారి కటాక్షము వాగ్రూపముగా కవితాత్మకముగా ప్రసరించింది ఆ పిల్లవాడిలో. పాదాలు చూశాడు. చూడగానే పాదారవింద శతకం 100 శ్లోకాలు, ప్రతిదీ మంత్రము, మహామంత్రము, 100 శ్లోకాలు చెప్పాడు. మందస్మిత శతకం, అమ్మవారు చిరునవ్వు నవ్వుతున్నది, ఎప్పుడు నవ్వుతుంటుంది అమ్మవారు కామాక్షీదేవి. అలా నవ్వుతుంటే ఆ మందస్మితము, పెదవులు చిరునవ్వు 100 శ్లోకాలు చెప్పాడు.
కటాక్ష శతకం అమ్మవారి చూపులను 100 శ్లోకాల్లో వర్ణించాడు. మీకు ప్రపంచంలో ఇంత గొప్ప కవిత్వం ఎక్కడా దొరకదు. ఆ భావాలు చదివితే మీరు మురిసి మురిసిపోతారు. అబ్బా, ఇంత గొప్పగా చెప్పొచ్చా, ఇంత అందంగా చెప్పొచ్చా, ఇంత అద్భుతంగా చెప్పొచ్చా. నవ్వులు మన దగ్గర లేవా, పెదవులు మన దగ్గర లేవా, కళ్ళు మన దగ్గర లేవా, పాదాలు లేవా, ఏమి లేవు మన దగ్గర, అన్నీ ఉన్నాయి. కానీ అమ్మవారివని భావిస్తే వాటి యొక్క విశేషము తత్వము వేరు. అవే పాదాలే, అదే పెదవులే, అదే ముఖమే. ఏమి అద్భుతంగా 500 శ్లోకాలలో మహామంత్రములలో వర్ణించాడు ఆ మహానుభావుడు. తర్వాత ఆయన మూక కవి అని పేరు, మూక పంచశతి అని పేరు. పంచశతి అంటే 500. ఆ మూగవాడు చెప్పినటువంటి 500 శ్లోకాలు తర్వాత ఆయన కాంచీ కామకోటి పీఠమునకు జగద్గురువు అయ్యాడు. ఆ పిల్లవాడు ఏమి కటాక్షము! ఎవరికి కవిత్వం రావాలన్నా, ఎవరికి సంస్కృతంలో పాండిత్యము రావాలన్నా, ఏ భాషలోనైనా తెలుగులోనైనా ఈ 500 శ్లోకాలు చదవమని చెప్తూ ఉంటారు. నేను తిరుపతిలో కదా చదువుకున్నాను. నాకెవరో మా గురువులు చెప్పారు, ఒరే ఇది చదివితే అద్భుతంరా అని. ఆ రోజుల్లో ఏమున్నది, 10 రూపాయలు పెడితే పుస్తకం దొరుకుతుంది. కానీ ఆ 10 రూపాయల సౌకర్యము లేకపోవటం ఎంత పెద్ద అనుగ్రహము. ఆ 500 శ్లోకాలు కూర్చొని లైబ్రరీలో కూర్చొని రాయటము, ఇంత అనుగ్రహం ఎవరికి దొక్కుతుంది? 10 రూపాయలు ఉంటే కొంటాము, అనుగ్రహం అక్కడే పోయింది. కానీ 500 శ్లోకాలు రాసుకుని కంఠస్థము చేసి చదివి పారాయణము చేసి ఊరికే కవిత్వం వస్తుందా? మరి మహాకవిత్వ ప్రసారం అవుతుంది. మూకానామపి కుర్వతీం సురధునీనీకాశవాగ్వైభవం అన్నాడు. వాడు మూగవాడైనా సరే సురధునీనీకాశవాగ్వైభవం, ఆకాశము నుంచి ప్రవహిస్తున్నటువంటి గంగానది వలె వేగవంతమైన పరిశుద్ధమైన ఓషధీ సమన్వితమైనటువంటి గంగాఝరి వంటి కవిత్వం వస్తుందిరా అన్నాడు. మంత్రాత్మకమైన కవిత్వం చెప్పగలుగుతాడు వాడు అన్నాడు. అది వినండి, ఆర్యా శతకం అని ఉంటుంది, పిల్లలకు వినిపించండి, చాలా ఆత్మశుద్ధత ఏర్పడుతుంది. వాళ్ళు ఏం అక్కడే కూర్చొని వినక్కర్లా, వాళ్ళు పాలు తాగుతూ ఇంకొకటి తింటూ తిరుగుతూ ఆడుకుంటూ, ఏ వయస్సు పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే అలా పెట్టి మీ ఇంటి గృహ వాయు తరంగాలలో ఆ శబ్దం ఉందంటే జన్మ తరిస్తుంది. అటువంటి అనుగ్రహశాలిని అమ్మవారు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.